అందరికీ చాలామందికి వేడి వేడి అన్నం తినడం ఇష్టం. మరి చల్లారిన అన్నం ఎవరు తింటారు? మిగిలిపోయిన అన్నం ఎవరు తింటారు? ఏం చేస్తాం, పడేస్తామంటారా? కూటి కొరకే కోటి విద్యలు అని పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎప్పుడు అన్నం పడేయకుండా, మిగిలిపోయిన అన్నమైనా చల్లారిన అన్నమైనా పడేయకుండా ఈ పునుగులు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అన్నాన్ని మిక్సీలో వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని ఒక కప్పు పెరుగు, ఒక కప్పు బియ్యపిండి, కట్ చేసిన పచ్చిమిరపకాయలు, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడ ఉప్పు, వంట సోడా, జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే వేయండి. వేడిగా ఉన్నప్పుడు వేయండి. మరీ వేడి కాకముందు వేస్తే చతికిల పడిపోతాయి. చిన్న చిన్న పునుగుల్లాగా పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. మనము ఏగిపోతాయని పక్కకు పోయామా మాడిపోతాయి, జాగ్రత్త. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినండి, పల్లి చట్నీతో ఉల్లిపాయలతో కానీ. ఇంతకీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.